రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఈ దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి, మమ్మును కాపాడినారు దేవా, పోషించినారు, సంరక్షించినారు నాయనా. ఈ దినమంతా మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మును రక్షించినారు దేవా, మమ్మును ఓదార్చినారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవా, ఈ దినమున మీ దృష్టికి మేము ఎంత విరోధంగా జీవించినప్పటికీ, ఎంత ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మమ్మను క్షమించినారు దేవా, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమంతా మీరు మమ్మను రక్షించిన విధమును బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, దయతో ఈ సమయాన మీ పాదాల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాము దేవా. ఈ దినమంతా మీకు విరోధమైన కార్యములు మేము ఏమైనా చేసి ఉన్నట్లయితే మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీ హృదయానుసారులంగా జీవించుటకు సహాయం చెయ్యండి. మీ దృష్టికి నీతిమంతులంగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము భయం భక్తి కలిగి పాపానికి చెడుకి దూరంగా ఉండే వారిమిగా మమ్మను సిద్ధపరచమని, మా హృదయంలో మీ వాక్యాన్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరూ విశ్వాసంతో మీకు ప్రార్థిస్తుండగా, మీ వైపే చూస్తుండగా, మీ సహాయాన్ని కోరుకుంటుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన ఏకైక దేవుడో తండ్రి, అందరూ అంతటా మారుమనసు పొందాలని కోరిన దేవుడో తండ్రి, దయచేసి దేవా, ఎందరికైతే రక్షణ మారు మనసు లేదో, ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. మరి ముఖ్యంగా మా కుటుంబాలను మీరు రక్షించండి దేవా. ఈనాడు ఎంతో మంది భార్యలు భర్తలకు రక్షణ లేదని బాధపడే వారిగా ఉంటున్నారు. పిల్లలు చెప్పిన మాట వినక, తల్లిదండ్రులకు మారు మనసు లేక, భార్యకు రక్షణ లేక వారి ఇష్టానుసారంగా జీవించే వారు ఉంటున్నారని ఎంతో మంది కన్నీటితో ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, ఈనాడు మా బంధువులలో రక్షణ లేని వారుంటున్నారు దేవా, మా స్నేహితులలో రక్షణ లేని వారుంటున్నారు, మా ఇరుగు పొరుగు వారు, సహోద్యోగులు, ఇలా ఎంతో మంది మిమ్మల్ని ఎరగని వారిగా లోకంలో పాపంలో జీవిస్తున్నారు దేవా.
సృష్టికర్త అయిన మిమ్మును విడిచి సృష్టమును పూజిస్తున్నారు తండ్రి. అయ్యా, దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మనోనేత్రాలు వెలిగించండి దేవా. వారి పాపాన్ని ఒప్పింపచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా దేవా, మీ కృపలో వర్ధిల్లుతూ మీ బిడ్డలుగా మీ సహాయాన్ని పొందుకుంటూ నిత్య రాజ్యానికి పరలోకానికి వెళ్తామన్న నిరీక్షణ ఆశ కలిగి జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది అయిన సాతానుడు నిత్యము ఎవరిని మృంగుదునా, ఎవరిని పడద్రోయాలా, ఎవరి జీవితాన్ని నాశనం చెయ్యాలా అని గర్జించు సింహం వలె వెతుకుతూ ఉంటున్నాడు దేవా. దయచేసి ప్రవ్వా, అపవాది వేసే ఉరి నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు సినిమాలకు, సెల్ ఫోన్స్ కి, చెడు స్నేహాలకు, అల్లరితో కూడిన ఆటపాటలకు, త్రాగుబోతుల విందులకు, ముసలమ్మ ముచ్చట్లకు ఎడిక్ట్ అవుతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుంచి రక్షించండి దేవా. పాపాన్ని, చెడును, అపవిత్ర కార్యములను అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రకరకాల శోధనలకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరికీ గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఎందరైతే మీ భయాన్ని విడిచిపెట్టి వారి ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తున్నారో అట్టి వారిని కూడా మీరు దృష్టించండి దేవా. ఎందరైతే విరిగి నలిగిన హృదయం కలిగి వారిని వారు తగ్గించుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతూ మీకు ఇష్టలుగా బ్రతుకుతున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల జీవితాలలో, వారి కుటుంబాలలో మీ గొప్ప అద్భుత కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు మేము అంత్య దినములలో ఉంటున్నాము దేవా. అపాయకరమైన దినములలో జీవిస్తున్నాము తండ్రి. అయ్యా, దయచేసి మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. దుష్టు నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఉద్యోగం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంత ప్రయత్నించినా, ఎక్కడ వెతికినా సరైన ఉద్యోగం రావడం లేదని కన్నీరు కార్చే బిడ్డలుంటున్నారు. అట్టి బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ఉద్యోగాన్ని కోల్పోయి మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులకు సరైన జాబు లేక, కుటుంబం గడవక, అక్కరలు కొరతలు తీర్చబడక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. ఆర్థికంగా కృంగిపోతున్నారయ్యా. ఎంతో కలవరంలో బ్రతుకుతున్నారు, కలత చెందుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును, వెదుకు వానికి దొరుకును అన్న మాటలన్నిటినీ నీ బిడ్డల పక్షమున నెరవేర్చండి దేవా. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు మిమ్మును అడుగుచున్నారో, మీ సహాయాన్ని కోరుకుంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ప్రవ్వా, మీరు రొట్టెనడిగితే రాతినిచ్చే దేవుడో కాదు, చేపనడిగితే పామునిచ్చే దేవుడో కాదు. మిమ్మును అడుగు ప్రతి వారికి ఎంతో శ్రేష్టమైన మంచి ఈవులనిచ్చే దేవుడో తండ్రి. దయచేసి దేవా, బిడ్డల చదువులకు తగిన జాబును అనుగ్రహించండి దేవా. వారు చెయ్యగలిగే ఉద్యోగాన్ని వారికి దయచేయమని, వారికి గొప్ప ఆనందాన్ని తృప్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఎంతగానో కృంగిపోయే స్థితిలో ఉంటున్నారు దేవా, అప్పుల పాలవుతున్నారు తండ్రి. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఈనాడు ఎంతో మంది ప్రియులు వారికి ఉద్యోగం వస్తే కుటుంబ పరిస్థితులు మారుతాయని, అక్కరలు కొరతలు తీరుతాయని, మంచి గృహాన్ని కలిగి ఉండొచ్చని, పిల్లల్ని బాగా చదివించొచ్చని, వారికి ఆహారం వస్త్రాలు సిద్ధపరచొచ్చని, అనారోగ్యాన్ని నయం చేయించుకోవచ్చని, వస్తువులు కొనాలని, వాహనాలు కొనాలని, ఇలా రకరకాల కొరతలన్నింటినీ తీర్చుకోవచ్చని ఉద్యోగం కొరకు ఎదురు చూసే బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. వారి ఆశలను తీర్చండి దేవా. బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కుటుంబాలలో, మా ప్రాంతాలలో, మా జిల్లాలలో, రాష్ట్రంలో, దేశంలో నిరుద్యోగ సమస్యను మీరు తీర్చండి దేవా. ఎంతో మంది బిడ్డలు వారి చదువులను కంప్లీట్ చేసుకుని బయటకు వస్తున్నారు దేవా. అయ్యా, ఉద్యోగాల కోసం రకరకాల ప్రాంతాలకు తిరుగుతున్నారు దేవా. ఎంతో మంది అధికారులను బ్రతిమిలాడుచున్నారు దేవా. ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు తండ్రి, ఎన్నో పరీక్షలు రాస్తున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించండి. అధికారులకు బిడ్డల పట్ల మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కోచింగులు తీసుకుని హాస్టల్లో ఉంటూ ప్రిపేర్ అవుతున్న బిడ్డల పక్షమున మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపటి దినమున ఎందరైతే ఇంటర్వ్యూలకు వెళ్ళాలని, పరీక్షలు రాయాలని అనుకుంటున్నారో, సిద్ధపడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంటర్వ్యూలో తోడయుండి సహాయం చెయ్యండి, రాసే పరీక్షల్లో సహాయం చెయ్యండి. మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా. ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలు నిరుద్యోగులుగా ఉండి నానా రకాల బాధలను అనుభవిస్తుంటే మీరు చూచే దేవుడు, ఆనందించే దేవుడు కాదు ప్రవ్వా. నీ బిడ్డల పక్షమున గొప్ప కార్యం చెయ్యాలని ఆశపడే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. దయచేసి ప్రవ్వా, నీ బిడ్డలందరినీ మీరు కనికరించండి తండ్రి. మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించండి దేవా. అయ్యా, దూర ప్రాంతాలలో ఉండి చదువుతున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, కావలిగా ఉంచండి దేవా, రక్షించండి దేవా. నీ బిడ్డల పనులను, ప్రయత్నాలను మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కోచింగులు తీసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంట్రన్స్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి. ఇంకా పరీక్షలు రాసే బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి హస్తాల్ని బలపరచండి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఎండ వేడిమి నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. ప్రతి దినము బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, భద్రతను, విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రియులు ఉద్యోగ స్థలంలో, చదువుకునే స్థలంలో శాంతి భద్రతలు పొందుకునే వారిగా, సంతోషం సమాధానం కలిగి జీవించే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు బిడ్డలకు వ్యతిరేకంగా మారుతున్న ప్రతి పరిస్థితిని, ప్రతి మనిషిని, ప్రతి శత్రువుని మీరు దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలలో ఉండే భయాలను తొలగించండి దేవా. సంతోషకరమైన పరిస్థితులను వారికి అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగాలు చేసే సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించండి. పెండింగ్లో ఉన్న జీతాలు వచ్చేలాగున సహాయం చెయ్యండి. ఈనాడు అధికారులు రెగ్యులర్ గా బిడ్డలకు జీతాలు ఇచ్చేలాగున కృప చూపించండి. పని భారం నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, సంతానం లేక బాధపడే భార్యాభర్తలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ సంతానం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ ఈ సమయాన మీరు దృష్టించండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మూయబడిన గర్భాలను మీరు తెరవండి దేవా. గర్భసంచి సంబంధిత వ్యాధులతో బాధపడే బిడ్డలందరినీ మీరు ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. అయ్యా, కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అయ్యా, డెలివరీ అయిన బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అప్పుడే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. బాలింత తల్లులకు కూడా మీరు ఆరోగ్యాన్ని దయచేయండి. అయ్యా, తల్లి బిడ్డలు మంచి ఆరోగ్యంతో క్షేమంగా ఉండేలాగున మీరే సహాయం చెయ్యండి. రకరకాల వ్యాధుల నుండి, జబ్బుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీకే మొరపెడుతున్నాం. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు లోకంలో పాపంలో కలిసిపోకుండా సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు కష్టాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, బిడ్డలు ఏ మనిషిని బట్టి బాధలకు, భయాలకు, కష్టాలకు గురవుతున్నారో అట్టి వారందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని ప్రతి కష్టం నుండి తప్పించమని, విరోధుల చేతిలో నుండి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయభక్తులు గల వారిని రక్షించే దేవుడో తండ్రి, వారి పట్ల మేలులు జరిగించే దేవుడో తండ్రి, దయచేసి ఈ సమయాన ప్రతి సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ యందే భయం భక్తి కలిగి జీవిస్తుండగా, మీ దృష్టికి నీతిమంతులుగా బ్రతుకుతుండగా అట్టి వారందరి ఎడల మీరే మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ మెండైన ఆశీర్వాదములను వారి జీవితంలో కుమ్మరించండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీ దీవెనల చేత తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా నిత్యము ప్రార్థనలో పోరాడే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ప్రార్థనా శక్తిని మేము కలిగి ఉండేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి. వాక్యం చదివే వారిమిగా, వాక్యం పట్ల ఆసక్తి కలిగి జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. అయ్యా, వినయ మనస్సు కలిగి మమ్మును మేము తగ్గించుకొని మీ కార్యాలయందు ఆసక్తి కలిగి నిత్యము మిమ్మును గనపరిచే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా జీవితాలలో, మా కుటుంబాలలో మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. నీ బిడ్డలమైన మమ్ములను మీరే వాడుకోండి దేవా. మీ సేవలో బహుబలంగా మమ్మును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగంలో మీరే గొప్ప కార్యం జరిగించండి. పరిచర్యలో గొప్ప కార్యం చెయ్యండి. వ్యాపారంలో, చేతి పనులలో మీరే బిడ్డలందరి పట్ల గొప్ప కార్యాలను జరిగించమని, వారి విషయంలో మేలులు చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు మా చుట్టూ ఉన్న వ్యతిరేకతలను చూచి మేము భయపడకుండా, విశ్వాస జీవితంలో ఆగిపోకుండా, పడిపోకుండా ధైర్యంతో ముందుకు సాగే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఆత్మీయ జీవితాలలో వచ్చే భయాలను జయించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. నిత్యము మాకెదురయ్యే ప్రతి సమస్య విషయమై మీ సన్నిధిలో కన్నీరు కారుస్తూ మీ సహాయాన్ని పొందుకొని, మీ యొద్ద నుండి జవాబును పొందుకొని సంతోషంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, దిక్కులేని దరిద్రులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దీనులుగా ఉంటున్న బిడ్డల్ని కనికరించండి దేవా. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విధేయత కలిగి యథార్థంగా నడుచుకునే వారిని, మీ అందు భయభక్తులు కలిగి తగ్గింపు స్వభావం కలిగి వ్యర్థమైన వాటిని అసహించుకునే బిడ్డలందరినీ మీరు దృష్టించండి. వారి పట్ల అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా, మమ్మను హింసించే వారిని, మమ్మను నిందించే వారిని, మమ్మను బాధ పెట్టే వారిని, అవమానపరిచే వారిని, మమ్మను అనేక వ్యతిరేకతలకు గురి చేసే వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మార్చండి దేవా, మారు మనసును వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, వారిని క్షమించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా.
చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి శోధన నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. అపాయాలు, ఆటంకాల నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఇబ్బందులకు గురవుతున్నారు, ఆటంకాలకు గురవుతున్నారు దేవా, మోసాల పాలవుతున్నారు దేవా, లోకస్తుల చేత నిందించబడుతున్నారు దేవా, రకరకాల మనుషులను బట్టి బాధించబడుతున్నారు తండ్రి, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా, దుఃఖంలో కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా. అయ్యా, నీ బిడ్డల పక్షమున మీరే పోరాడండి దేవా. గొప్ప విజయమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, ఎన్నో సంవత్సరాలుగా బానిస బ్రతుకులను జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బంధకం నుండి వారిని విడిపించండి దేవా. మానసికంగా కృంగిన స్థితిలో ఉన్న బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కలిమియు సంపదయు వాని ఇంట ఉండును అన్న మాట ప్రకారం బిడ్డల గృహాలలో ధననిధి నుంచండి దేవా. సంపన్నవంతులుగా ఆశీర్వదించండి, ఆస్తికర్తలుగా మార్చండి. అనేకులకు అప్పిచ్చే వారిగా నీ బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలడం లేదని బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని నెట్టుకు రాలేక, కుటుంబ సభ్యులు బాగోగులు తీర్చలేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న వారిని మీరు కనికరించండి దేవా. నీ బిడ్డలందరినీ ఐశ్వర్యవంతులనుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఈ సమయాన దేవా, మా చిన్న బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. నీ బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి బిడ్డ కూడా చిన్ననాడే రక్షణ పొందుకుని సృష్టికర్త అయిన మిమ్మును స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. అయ్యా, బిడ్డలందరినీ ఆత్మీయంగా, భౌతికంగా ఆశీర్వదించండి దేవా. మీరే వారిని బలపరచండి, హెచ్చించండి. మీ అందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. ఎందరైతే చిన్న బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చెయ్యండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారిలో ఉండే నొప్పిని, బాధను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఎల్లప్పుడూ సంతోషం, సమాధానం, నెమ్మది కలిగి జీవించేలాగున సహాయం చెయ్యండి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి మా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. తల్లిదండ్రులకు దూరంగా హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు కాపాడండి. క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. తల్లిగా తండ్రిగా మీరే ఉంటూ వారి అక్కరలు కొరతలు తీర్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మా బిడ్డలు అనేకులకు వెలుగుగా ఉండుటకు సహాయం చెయ్యండి. చిన్న బిడ్డలు ఏ ఒక్కరూ కూడా శోధనలో పడకుండా, అపవాది చేతిలో బందీలుగా ఉండకుండా మీ చేతిలో క్షేమంగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. మా బిడ్డలు లోకంలో పాపంలో పడిపోకుండా, మీ నామానికి అవమానకరంగా తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చేవారిగా ఉండకుండా ఆత్మీయంగా ఎదిగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. చెప్పిన మాట విని మరి మాటకు లోబడి ఉండుటకు మీరే కృప చూపించమని, బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, హన్నా తన కుమారుణ్ణి మీ కొరకు మాత్రమే పెంచింది దేవా. ఈనాడు ప్రతి తల్లి తండ్రి వారి బిడ్డలను మీ కొరకు మంచి మార్గంలో పెంచుటకు, మీ పరిచర్యలో బిడ్డల్ని వాడబడే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానాన్ని మా కుమారులు కుమార్తెల పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము వారు మీ సన్నిధిలో కనబడినట్లుగా మీరే ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు మేమంతా మొదట మీ నీతిని మీ రాజ్యమును వెతికే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి జీవిస్తున్నారో, మీ కార్యాలయందు ఆసక్తి కలిగి నిత్యము మిమ్మల్ని స్తుతిస్తున్నారో, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సమస్త ఆశీర్వాదములను వారి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఏమీ లేని వారిగా రకరకాల అక్కరలు కొరతల మధ్య లేమిడిలో బీదరికంలో చాలీ చాలని జీతాలతో దినములను అతి కష్టంగా నెట్టుకొస్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి. వారి స్థితినంతటినీ మీరు హెచ్చించండి. ప్రతి పరిస్థితిలో ప్రియులు మిమ్మల్ని జాగ్రత్తగా వెదికి మిమ్మల్ని ఆశ్రయిస్తూ మీకు ప్రార్థించే వారిగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. యవ్వనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మనోవేదనతో దుఃఖంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. వారి కష్టాన్ని మీరు చూడండి తండ్రి. వారిలో సంతోషం నింపండి దేవా. శ్రమల నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి. ప్రతి బలహీనతలన్నిటి నుంచి తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా. మీ కృపను బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. బిడ్డల జీవితాల్లో ఉండే అపజయాలన్నిటినీ విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మమ్మల్నందరినీ సిద్ధపరిచి సజీవులనుగా ఉంచమని. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎందరైతే రేపటి దినమున ఈఎంఐలు కట్టాలని, అప్పులు కట్టాలని, లోన్స్ చెల్లించాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధపడుచున్నారో అలాంటి వారందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలు కూడా విశ్వాసంతో మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి శ్రేష్టమైన ఈవులను పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డల జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, వారి హృదయంలో ఉండే దుఃఖాన్నంతటిని సంతోషంగా మార్చమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.